రైల్వే ఉద్యోగుల నిరవధిక రిలే నిరాహార దీక్ష కార్యక్రమానికి మద్దతు తెలిపిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తోట దేవి ప్రసన్న మాట్లాడుతూ నూతన పెన్షన్ ప్రకారం ఉద్యోగి రిటైర్డ్ అయిన సమయంలో పెన్షన్ అతి తక్కువ వస్తుంది కాబట్టి దాని ప్రకారం ఉద్యోగిపై ఆధారపడినటువంటి కుటుంబం రోడ్డు మీద పడాల్సినటువంటి దుస్థితి ఏర్పడుతుంది. దీనంతటికీ కారణమైనటువంటి కేంద్ర ప్రభుత్వం వెంటనే పాత పెన్షన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు.
డాక్టర్ మర్రి రాఘవయ్య గారి నాయకత్వం, డాక్టర్ సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం. ఎన్పిఎస్, ఎన్పిఎస్ మాకొద్దు, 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 ఓపీఎస్ కావాలి. దేవి ప్రసన్న గారి నాయకత్వం. South Central Railway Employees Sangh, South Central Railway Employees Sangh. Doctor Marri Raghavayya గారి నాయకత్వం, డాక్టర్ మర్రి రాఘవయ్య గారి నాయకత్వం. కావాలి, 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 కావాలి.
ఈరోజు రైల్వే కార్మికులు చేస్తున్న దీక్షకు కాంగ్రెస్ పార్టీగా మేమందరం కూడా పూర్తి మద్దతు తెలియజేస్తున్నాము. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైల్వే బడ్జెట్ ను కేటాయించకపోవడం అనేది చాలా దారుణము. గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ప్రత్యేకమైనటువంటి రైల్వే బడ్జెట్ ని కేటాయించేవాళ్ళు. కానీ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో రైల్వే వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి భాగంగా ఇక్కడ ఉన్నటువంటి రైల్వే ఉద్యోగులకు ఏదైతే పాత పెన్షన్ ఉందో అది రద్దు చేసి కొత్త పెన్షన్ ను జీవో తీసుకురావడమే, తెర మీద తీసుకురావడమే ఇందులో భాగమని తెలియజేస్తున్నాము. కాబట్టి కార్పొరేట్లకు దారాదత్తం చేసేటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని దొంగలో తొక్కాలి అంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ విపక్షాలన్నీ కూడా ఏకమైనవి. ఇక్కడ కూడా ఉద్యోగులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, ఒకతాటి మీదకి వస్తేనే అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మళ్ళీ గద్దె దింపి ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేటీకరణకు మనం స్వస్తి పలుకుతాము. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి కార్మిక పక్షం అంతా కూడా వాళ్ళ హక్కుల కోసము పోరాటం చేయడానికి ఏకతాటి మీదకి రావాలా. భవిష్యత్తులో వీళ్ళు చేసేటువంటి పోరాటంలో కాంగ్రెస్ పార్టీ మా వంతుగా కూడా వాళ్ళకి మద్దతు ఇస్తాము, పూర్తి మద్దతు ఇస్తామని తెలియజేస్తున్నాం.